ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. మీరు కాంచీపురం వెళితే కైలాసనాథర్ దేవాలయం అని ఒక దేవాలయం ఉంది. ఇసుకతోటి రాళ్లతోటి కట్టారు దాన్ని. అద్భుతమైన దేవాలయం అది. అక్కడ పదహారు పట్టల శివలింగం ఉంటుంది. అంతరాలయంలో ఒక గుహలాంటి దాంట్లోంచి దూరి వస్తారు. అలా కానీ వెళ్ళి వస్తే ఇక అమ్మ కడుపులోకి వెళ్ళరు. అదే ఆఖరి జన్మ అని అంటారు. అంత గొప్ప క్షేత్రం అది. ఆ క్షేత్రం చాలా ఆశ్చర్యకరమైన స్థితిలో వచ్చింది. అక్కడ తొండమండలాన్నంతటినీ కూడా పరిపాలనం చేస్తున్న కడవర్కూననే రాజు ఉండేవాడు. ఆయన గొప్ప దేవాలయాన్ని నిర్మించాడు. అదే కైలాసనాథర్ దేవాలయం. దానికి కుంభాభిషేకానికి ముహూర్తం పెట్టుకుని ఆలయంలో కూర్చుని అన్నీ పురమాయిస్తున్నాడు. అన్నీ పురమాయించాడు. రాత్రి వెళ్ళి పడుకున్నాడు. పరమశివుడు కలలోకి వచ్చాడు. అందరినీ పిలిచావా కుంభాభిషేకానికి అన్నాడు. పిలిచాను అన్నాడు రాజు. నాకు రావడం కుదరదు, ఏమీ అనుకోకే అన్నాడు. అదేమిటి అన్నాడు రాజు. అంటే అదే సమయానికి తిరువిండ్ల ఊరని ఇక్కడికి దగ్గరలోనే నీ రాజ్యంలోనే ఒక ఊరు ఉంది. అందులో పూసలారని ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన కూడా గుడి కట్టాడు. కుంభాభిషేకానికి ముహూర్తం పెట్టాడు. చాలా భక్తి తత్పరుడు. నేనక్కడికి వెళ్ళాలి, అందుకే నేనిక్కడికి రావడం కుదరదు, ముహూర్తం మార్చుకో అన్నాడు. వెంటనే రాజుకి మెలకువ వచ్చింది. ఆశ్చర్యపోయి, నా రాజ్యంలో ఇంకొకరు కూడా శివాలయం కట్టారా, నాకు తెలియకుండా కుంభాభిషేకమా అని ఆ తిరువిండ్ల ఊరు వెళ్ళాడు మారువేషంలో. వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళను అడిగాడు. ఇక్కడ ఎవరో పూసలారని బ్రాహ్మణుడు పెద్ద శివాలయం కట్టాట అని. వాళ్ళన్నారు, అతనికి మతి చెడిపోయింది, అతను ఎప్పుడు భ్రాంతిలో ఉంటాడు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు, అదిగో అదే ఇల్లు, ఆ అరుగు మీద కూర్చుని ఎప్పుడూ ఏదో చేస్తూ ఉంటాడు, శివాలయం కట్టలేదు, ఏమీ కట్టలేదు అలా అనేవాడు ఒకప్పుడు, మీరే వెళ్ళి మాట్లాడండి అన్నారు. ఆ రాజు నమ్మలేదు. పూసలార్ దగ్గరకు వెళ్ళాడు. అతను ధ్యానంలో ఉన్నాడు. ధ్యానంలోంచి బయటకు వచ్చాక, మీ శివాలయం అయ్యిందా అని అడిగాడు రాజు. ఎల్లుండే కుంభాభిషేకం అన్నాడు పూసలార్. ఏది శివాలయం అని అడిగాడు రాజు. నీకు కనపడదులే అన్నాడు. అదేమి అన్నాడు రాజు. శివుడు నాతో ఎవరికీ కనపడని గుడి కట్టించాడులే అన్నాడు. అదెలా కట్టారు మీరు అన్నాడు రాజు. నేను శివాలయం కడదామని ఈ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ద్రవ్యం అడిగాను. నీ మొహం నువ్వేం కడతావు అని ఎవ్వరూ డబ్బులు ఇవ్వలేదు. నాకు బాధ కలిగి నేను ప్రతిరోజు గుడి అరుగు మీద కూర్చుని ధ్యానం చేశాను. ఈ దేశంలో ఎక్కడెక్కడ గొప్ప గొప్ప శిల్పులు ఉన్నారో వాళ్ళందరినీ నా మనసుతో ఆహ్వానించాను.
ఎక్కడెక్కడ గొప్ప గొప్ప రాళ్లున్నాయో వాటిని నదులలో ముంచి తీసుకొచ్చాను. ఇలా నేను కొన్ని సంవత్సరాల నుంచి శిల్పాలు చెక్కించాను. రోజూ ధ్యానం, రోజు తయారు చేయడమే. ఆఖరికి ఇక్కడ కట్టాను దేవాలయం, ఈ లోపల కట్టాను. ఎంత గొప్ప దేవాలయమో మీకేం కనపడుతుంది అని గుండెల మీద బాదుకుంటూ చెప్పాడు. ఆ దేవాలయానికి ఎల్లుండే ముహూర్తం బాగుంది కుంభాభిషేకానికి. శంకరుణ్ణి ప్రార్థన చేశాను కైలాసానికి వెళ్ళి. ఆయన వచ్చి కూర్చుంటానన్నాడు. ఎల్లుండే కుంభాభిషేకం అన్నాడు. అంతే. అది విన్న రాజు ఆయన కాళ్ల మీద పడిపోయాడు. కాళ్ల మీద పడి, మహానుభావా, నీ భక్తి నాకు అర్థమైంది. నేను కట్టినది చాలా పెద్ద గుడి, కానీ ఈశ్వరుడు రానన్నాడు. నీ కుంభాభిషేకం అవ్వాలన్నాడు. అంటే నాకు అర్థమైంది, మీరు లోపల ఎటువంటి గుడిని కట్టారో అటువంటి గుడిని కట్టించి మీతో కుంభాభిషేకం చేయించాక నేను కట్టిన గుడికి వస్తానన్నాడు అని చెప్పాడు రాజు. కైలాసనాథర్ దేవాలయం చూస్తే పొంగిపోతారండి, అంత బాగుంటుంది. ఎంత గొప్ప దేవాలయమో నిజంగా. అక్కడే మీరు అర్చకులను అడిగితే పక్కన ఉన్నటువంటి గది తలుపులు తీసి చూపించి నీరాజనం ఇస్తారు. ఊర్ధ్వతాండవమూర్తి ఈ కాలు అంత పైకెత్తుతాడు ఆకాశం వరకు. ఊర్ధ్వతాండవమూర్తి అయి ఉంటే అమ్మవారు సిగ్గుపడిపోయి పక్కన శివుడికి నమస్కరిస్తున్న మూర్తి ఉంటుంది. అత్యద్భుతమైన మూర్తి అది. పార్వతీ పరమేశ్వరులకు పోటీ వచ్చింది నాట్యంలో, నువ్వు గొప్ప నేను గొప్ప అని. ఆవిడది లాస్యం, ఆయనది నృత్యం. ఆవిడ కాళికా స్వరూపంతో లాస్యం చేస్తుంది, ఆయనేమో శివస్వరూపంతో నాట్యం చేస్తాడు. ఎంతసేపు చేసినా ఈయన ఏ భంగిమ పెడితే ఆవిడ ఆ భంగిమ పెట్టేస్తుంది. అంతే, శివుడికి ఆగ్రహం వచ్చేస్తుంది. ఆఖరికి ఈవిడ నటరాణి అవుతుందా ఏం అని అనుకున్నాడు. అక్కడున్నటువంటి కుంకుమ పాత్రలోకి బ్రొటనవేలు ముంచి ఒక్కసారి కాలు పైకెత్తి పార్వతీదేవి లలాటమునందు బొట్టు పెట్టి కాలు ఆకాశం వైపుకు త్రిప్పి నిలబడతాడు. వామనమూర్తి ఆనాడు పాదం ఎత్తినట్టు నిలబడితే పార్వతీదేవి చూసింది, కాళికా స్వరూపంతో ఎంత గొప్ప నాట్యం చేయగలిగినా పురుషుడిలా కాలు అలా ఆకాశం మీదకి పెట్టి స్త్రీ నిలబడలేదు, నిలబడకూడదు కూడా. కాబట్టి సిగ్గుపడిపోయి ఆవిడ నమస్కారం చేస్తూ నిలబడితే ఆయన నటరాజుగా పట్టాభిషేకం పొందాడు చిదంబరంలో. అది పక్క గదిలోనే ఉంటుంది. మీరు అడిగితే తీసుకెళ్లి నీరాజనం ఇచ్చి చూపిస్తారు అక్కడ అర్చకులు. కాంచీపురంలో అద్భుతం ఆ క్షేత్రం. కాళికాదేవి ఆయనతో పోటీ పడ్డప్పుడు కోపంతో నాట్యం చేస్తూ ఒకలా ఉంటాడు. గడ్డం వరకు నీరాజనమిస్తే రుద్రమూర్తిగా ఉంటాడు ఆ నాట్యంలో. అక్కడి వరకే నీరాజనమిస్తే కోపంగా ఉంటాడు. అది చూస్తే మనకే భయం వేస్తుంది. ఆయన నాట్యంలో గెలిచిన ఊర్ధ్వతాండవమూర్తిగా కనపడేటట్టు నీరాజనం పైకెత్తి నటరాజుగా తను గెలిచినప్పుడు పరమానందంతో నవ్వుతూ ఉంటాడు. అదే ముఖం రెండు చోట్లకి నీరాజనం కదిపితే రెండు రకాలుగా కనపడుతుంది శివస్వరూపం. అంత గొప్ప మూర్తి కాంచీపురంలో ఉంది. ఈసారి తప్పక దర్శించండి. శ్రీమాత్రే నమః.